బొగ్గు నాణ్యత వారోత్సవాలను పురస్కరించుకుని RG1 office ఆవరణలో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా RG1 GM Shri Lalit Kumar చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం GM office ఉద్యోగులందరిచే ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని RG1 GM Lalit కుమార్తో పాటు ఆరెల్లి పోషం మాట్లాడుతూ బొగ్గు నాణ్యత ఆవశ్యకతను, నాణ్యత లోపించినచో జరుగు విపత్కర పరిస్థితిని, నాణ్యతను పెంపొందించే చర్యలను సవివరంగా అవగాహన కల్పించారు. మరియు వినియోగదారులకు నాణ్యత విషయంలో తేడా లేకుండా బొగ్గు సరఫరా చేయాలని, దీనిలో ప్రతి అధికారి, సూపర్వైజర్, ఉద్యోగులు బాధ్యతతో మెలిగి నాణ్యత విషయంలో రాజీ పడకూడదని తెలియజేశారు.
అయితే ఇదివరకు సంవత్సరాలకు ఇప్పుడు మారుతున్న సంవత్సరాలకు ఒక ప్రత్యేక వ్యత్యాసం ఉంది. ఏంటంటే మార్కెట్లో ఇప్పుడు మనం ఏదైనా బజార్లోకి పోతాము, ఒకళ్ళు ఏదైనా కూరగాయలకి పోతాం కదా అందరూ, క్వాలిటీ లేని తీసుకుంటాం. ఇప్పుడు అట్లా చూసుకుంటూ పోతే నాలుగు కనపడతాయి, కొద్దిగా పుచ్చినవి ఉంటాయి, అక్కడికి పోతామా? ఓ. ఇప్పుడు మిత్రులారా, ఇప్పుడు కోల్ మార్కెట్ కూడా మనకు ఇండియాలో అట్లనే, హలో, కోల్ మార్కెట్ కూడా ఇండియాలోనే అట్లా ఉంది. ఇప్పుడు మనం ఎట్లయితే కూరగాయలలో వివిధ షాపులు ఉన్నాయో, వివిధ కంపెనీలు చాలా పోటీ పెరిగింది. ఇందులో ఉత్తమమైన కంపెనీ వాళ్ళదే వాళ్ళు కొనడానికి వినియోగదారులకు అవకాశం ఉంది, వాళ్ళు అట్లనే తీసుకుంటున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇంతకు ముందు లేకుండా ఏంటంటే మనము తీసుకునే వినియోగదారుడు కాకుండా థర్డ్ పార్టీ శాంపుల్ అని వచ్చింది. మన దగ్గర నుంచి పోయేదానికి ప్రతి రేకుకు వాళ్ళు శాంపుల్ తీసుకుంటున్నారు, ప్రతి ఒక్క లారీకి తీసుకుంటున్నారు. అట్లా తీసుకొని దానికి పెనాల్టీలు అవుతున్నాయి. ఇంకా ముందు ముందు ఈ సమస్య తీవ్రతరం కానున్నది. దీనికి కంపెనీగా మనందరి యొక్క స్పందన RG1 ఏరియాలో కానీ, సింగరేణి ఏరియాలో, సింగరేణి టోటల్ అన్ని ఏరియాల్లో కానీ మనం స్పందించి మనము మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. ఎట్లయితే ఇందాక అనుకున్న ఉదాహరణ, లేకపోతే మనము చాలామంది ఉదాహరణ చెప్తున్నా, ఇక్కడ NTPC, ఇక్కడ మన పక్కనే ఉన్న NTPC మనకంటే కనుక క్వాలిటీ మనది కొద్దిగా తగ్గినట్లు తెస్తే వాళ్ళు మధ్యప్రదేశ్ నుంచి తీసుకునే క్వాలిటీ సేమ్ గ్రేడ్ తెచ్చుకుంటే మనకంటే తక్కువ పడుతుంది. అంటే ఆ రకంగా మనకు ఇండియా మొత్తం కాంపిటీషన్ ఉంది. దీనికి మనం స్పందించి కొంత ఏర్పాట్లు చేస్తున్నాము. ఇప్పుడు ఓపెన్ క్యాస్ట్లో ఉందంటే బొగ్గు బెంచి దగ్గర ఒక బండ పెల్ల వచ్చి కనుక ఒక దాంట్లో ఒక టన్ను దాంట్లో పడ్డదంటే దాని గ్రేడ్ 2 గ్రేడ్లు తగ్గిపోతుంది. అట్లనే ఒక టబ్బులో కనుక ఒక చిన్న బండ పిల్ల కానీ షేల్ పిల్ల కానీ పడ్డదంటే దాని విలువ దాని 2 గ్రేడ్లు తగ్గుతుంది. అట్లా ఒక రేకులో కనుక ఒక గ్రేడ్ తేడా వస్తే 20 లక్షల రూపాయలు మనం లాస్ అవుతాం. ఈ 20 లక్షలు ఒక టన్ను అయితే మనం వందల కోట్ల యొక్క నష్టము క్వాలిటీని కనుక తగ్గేటట్లయితే ఉంది. అదే క్వాలిటీని మన యొక్క ఉద్యోగుల ద్వారా, మన యొక్క సూపర్వైజర్లు, అధికారులు అందరి సమస్యలతో కొంచెము దృష్టి పెట్టి దాన్ని పెంచుకున్నట్లయితే కొన్ని వందల కోట్ల రూపాయలని మనం ఆదా చేసుకునే అవకాశం ఉంది. సో మనమందరం అంకిత భావం గల ఉద్యోగులుగా, సూపర్వైజర్లుగా, అధికారులుగా దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇప్పుడు నేను ఉదాహరణకు నిన్న మనము OC5 గన్లో చూసాము. ఫైర్ దాని గురించి వాళ్ళు ఒక నిన్న ఒక వాళ్ళు దానికి ప్రతిజ్ఞ పూనారు. ఏమనంటే ఇప్పుడు G8 రావాల్సింది వాళ్ళది G9 G10 వస్తుంది. దాన్ని ఫైర్ రావడం వల్ల దాన్ని వాళ్ళు ఒక నెల రోజుల లోపల దానిని ఆ G9 G10 వచ్చేదాన్ని ఒక గ్రేడ్ తగ్గిద్దామని వాళ్ళు ఛాలెంజ్ తీసుకున్నారు. ఆ ఒక గ్రేడ్ తగ్గించడం వల్ల సుమారుగా కంపెనీకి 50 కోట్ల రూపాయలు మనం ఈ సంవత్సరంలో అది మాకు టార్గెట్ పెట్టుకున్నాం. ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళం కూడా ఎక్కడ పనిచేసే వాళ్ళు ఆ రకంగా వాళ్ళు దానికి చేసుకున్నట్టయితే మనం కొన్ని వందల కోట్లను మనం కంపెనీకి ఆదా చేసి
సంవత్సరంలో ఈ యొక్క కంపెనీ స్థితిగతులు PIFRకు పోయేటువంటి సందర్భాలలో అప్పుడున్నటువంటి C&MD గారు శర్మ గారు అనుకుంటా, వారు ఈ యొక్క క్వాలిటీ అప్పుడు టబ్బులతోటి తట్టతోటి ఫిల్లింగ్ చేసేది ఉండే. ఆ క్రమంలో అప్పుడున్నటువంటి సింగరేణి వర్కర్స్ తట్టలు కూడా టబ్బులో సైడ్లకు పెట్టి, తుంటలు పెట్టి, మట్టి పిల్లలేసి, బండలేసి బొగ్గు నింపి అటువంటి పరిస్థితులలో సింగరేణి యాజమాన్యము క్వాలిటీ డిపార్ట్మెంట్ను అన్ని గనులపైన తీసుకొచ్చి అవేర్నెస్ ప్రోగ్రాములు పెట్టి కార్మికుల లోపల అధికారుల దృష్టిలో కూడా ఇలా క్వాలిటీ బొగ్గు వస్తేనే ప్రపంచంలో మన సింగరేణిలో ఉన్నటువంటి బొగ్గును కొనుగోలు చేసే విధంగా పరిస్థితులు ఉన్నాయి. ఇలా క్వాలిటీ లేకుండా బొగ్గును తీసుకునే పరిస్థితి లేదని అప్పుడు తీసుకొచ్చినటువంటి మేనేజ్మెంటు ఆనాటి నుండి ఈనాటి వరకు ఎన్నో మార్పులు చేర్పులు చేసుకుంటా ఇలా క్వాలిటీని మనము ఇలా G8 G7కు తీసుకురావడం జరిగింది. ఈ యొక్క క్వాలిటీని కార్మికులందరినీ మనం ఇంకా మమేకం చేసి ఇంకా వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి క్వాలిటీ ఇంకా మనం పెంపొందించుకునే విధంగా మన సింగరేణి యాజమాన్యము, అధికారులు, ఇలా యూనియన్స్ కూడా అందరం కూడా ఒక్కొక్కరము కంకణం కట్టుకొని ముందుకు వెళ్ళాలని.
ఈ కార్యక్రమంలో AITC branch secretary Arelli Posham, Gopal Singh, DV Rao, Chilaka Srinivas, Sai Prasad, Anjaneya Prasad, Anjaneyulu, Ravinder Reddy, Hanumantharao, అన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగులు, సింగరేణి అధికారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.